హాయ్ అండి, టైం అయితే సెవెన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. పని అయితే కంప్లీట్ చేసేసాను, రైస్ కూడా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే కర్రీ ఏం చేయాలి అని చూస్తే కూర చింతకాయ ఉంది. నెక్స్ట్ డే హడావిడి చేసే బదులుగా మనం ముందు రోజు ఇలా ప్రిపేర్ చేసి, అంటే I mean cut చేసి పెట్టుకుంటే మనకు నెక్స్ట్ డే వంట అనేది చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. నాకున్న ఫస్ట్ నుంచి ఉన్న హాబీ అయితే ఇదే. మీలో ఎంతమంది నెక్స్ట్ డే చేసే వంట కోసము నైట్ టైమే అంటే ముందు రోజే ఇలా ప్రిపేర్ చేసి కట్ చేసి పెట్టుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే గోరుచిక్కుడుకాయ ఉన్ను అండ్ కూర చింతకాయ నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ముందు రోజే నేను కూర చింతకాయ అయినా సరే గోరుచిక్కుడు అయినా సరే కట్ చేసి అయితే పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. నా అలవాటు మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇది మా భాషలో మా సైడ్ అయితే మేము కూర చింతకాయ లేదా అలసింతకాయ అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకా మా చిన్నోనికి ఒక లైక్ కొట్టండి.